హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈ రోజు వీడియోలో స్వచ్ఛమైన గేదె పాలు జున్ను ఏ విధంగా చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా ఫస్ట్ ఫస్ట్ జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేసేయండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్గా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. సో మా అమ్మమ్మల కాలం నాటి జున్ను ఎప్పుడు ఒకేలాగా, అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు అందులో ఏం వేరియేషన్స్ లేకుండా ఎప్పుడు ఒకేలా చేసుకునే జున్ను అయితే చూసేద్దామా. ఇంకా గేదె పాల జున్ను అండి చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోయింది నిజంగా. మీరు కూడా వన్స్ ఇలా ట్రై చేయండి. సో ఎవరికైనా గేదె పాలు కావాలన్నా కానీ జున్ను పాలు నాకైతే కమెంట్ చేసేసేయండి, నేను దగ్గరలో వాళ్ళకైతే పంపిస్తాను అనమాట. సో దాంట్లోకి ముందుగా కావాల్సింది ఏంటంటే మిరియాలు, సొంటి, యాలకులండి. సో ఈ మూడింటిని ఈ విధంగా తీసుకొని మనం గ్రైండ్ చేసుకొని పౌడర్లా చేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా గైస్, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు అన్ని ఇంగ్రీడియంట్స్ ముందునే ఉన్నాయి మనకి. సో ఇందులోకి ఇంకేం అవసరం లేదండి. చాలామంది జున్ను అనేది జున్ను పౌడర్తో చేసామండి ఇలా అలా అని చాలామంది యూట్యూబ్లో వీడియోస్ అయితే వచ్చాయి నాకు. సో అలా కాకుండా మనకి న్యాచురల్గా గేదె నుండి వచ్చే పాలు అనమాట. సో ముర్రి పాలు అంటారనమాట వీటిని. సో చూస్తున్నారు కదా ఎల్లో కలర్లో ఎంత బాగా వచ్చాయో అసలు జున్ను టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, మామూలుగా లేదు. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేసినట్టయితే కమెంట్ చేసేసేయండి. సో మనం ఫస్ట్ ఏదైనా ఒక గ్లాస్తో మనం కొలత తీసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, నేనైతే ఒక లోటాతో తీసుకున్నా, మనం దాన్ని కొలతగా వేసుకోవాలి కాబట్టి ఈ గ్లాసు రెండు గ్లాసుల జున్ను పాలు అయితే వచ్చాయి మనకి. సో దీంట్లోకి మనం ఎక్స్ట్రాగా నార్మల్ మిల్క్ అయితే కలుపుకోవాలి కదా, సో అదైతే చూసేయండి ఇప్పుడు. అది ఒక వన్ గ్లాస్ వేసుకోవాలి, మరీ టూ గ్లాసెస్ అలా వేసుకున్న మెత్తగా వస్తుంది జున్ను అయితే, టేస్ట్గా ఉండదు. సో రెండు గ్లాసులు అవి వేసినప్పుడు వన్ గ్లాస్ ఈ పాలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో దీంట్లోకి మనం చూస్తున్నాం కదా, మన ముందునే ఉన్నాయి ఇంకా బెల్లం. చాలామంది షుగర్ కూడా వాడతారు. సో షుగర్ కన్నా బెల్లం అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో మంచి బెల్లం అనమాట. సో మెత్తగా ఉంది బెల్లము. సో ఇలా ఈ బెల్లాన్ని అంతటిని దాంట్లో మిక్స్ చేసుకోవడమేనండి. సో దీంట్లోకి ముందు నేను చూపించాను కదా మిరియాలు, సొంటి, యాలకులు ఇలా మిక్స్ చేసేసుకొని పౌడర్లా చేసేసుకుంటే బాగుంటుంది. ఫ్లేవర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా జున్ను అసలు నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోయింది, వేరే లెవెల్ అనమాట. సో మీరు కూడా వన్స్ ట్రై చేసేసేయండి గాయ్స్. సో వీటన్నిటిని మనం గరిటతో అలా కలిపిన బెల్లం కరగదు కదా, సో అందుకని నేనైతే చేయి పెట్టి కలుపుతున్నాను, మెత్తగానే ఉంది. సో దీని అంతటిని ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. అయినా కానీ మళ్ళీ గరిటెతోని కూడా వన్స్ టూ త్రీ టైమ్స్ అయితే కలిపేశాను. ఇంకా పాలలో అయితే మెత్తగా కరిగిపోయింది అనమాట అది. సో కరిగిపోయిన తర్వాత సో మనం దీంట్లోకే మనం మిక్స్ చేసుకున్నాం కదండి ఇవి. సో వీటిని కూడా వేసేసి కలిపేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. జున్ను నిజంగా ఒకప్పుడైతే అసలు జున్ను చేయాలంటే మా అమ్మ చేయాలి, మా అమ్మమ్మ చేయాలి అలా అనుకునే వాళ్ళము. ఇప్పుడు ఇంకా అట్లా ఏం లేదండి, ఈజీ ప్రాసెస్లో ఎంత చక్కగా మనమే చేసేసుకోవచ్చా అనిపించింది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంక ఈ పౌడర్ కూడా మా వాడు మధ్యలో వచ్చేసి పౌడర్ అంతా ఒకేసారి పంపేశాడు అనమాట. సో కానీ యాలకుల పౌడరు, మిరియాలు, సొంటి వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది నిజంగా వేయడం వల్ల.
సో దీంట్లోకి మనం ఈజీగా చేసుకుంటాం కదండి. సో ఇప్పుడు కుక్కర్లో కొంచెం వాటర్ని అయితే వేసుకొని ఈ కలిపి పెట్టుకుని గిన్నె కరెక్ట్గా ఉండాలి మధ్యలోకి, ఆ గిన్నెని బట్టి ఉంటుంది అనమాట. సో మనకి ఆవిరి పోకుండా ఉండడానికంటే కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకొని దీంట్లోకి మూత అయితే పెట్టేసుకోండి. ఇంకా ఈ చాలా ఈజీగా ఇంకా జున్ను రెడీ అయిపోయినట్లే మనకి. ఇంక ఇలా పెట్టుకున్న తర్వాత మూత దానికి తగ్గట్టుగా ఉండే మూతను పెట్టేసుకొని ఇంక విజిల్ పెట్టేసుకోవడమే. టెన్ ఆర్ ట్వెల్వ్ విజిల్స్ వచ్చేస్తే జున్ను అయితే ఉడికిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలాగా హై ఫ్లేమ్లోనే ఒక ట్వెల్వ్ విజిల్స్ పెట్టేసుకోండి. ట్వెల్వ్ విజిల్స్ పెట్టుకున్నాక ఓపెన్ చేసి చూస్తే జున్ను అయితే రెడీ అయిపోతుంది. ఇంక విజిల్స్ అయితే వీడియో క్లిప్ తీయలేదు, ఎక్కువ లెంత్ అయిపోతుందని చెప్పేసి. చాలా ఈజీ అండి, ట్రై చేయండి గాయస్. ఎవరికైనా జున్ను పాలు కావాలంటే కనుక కమెంట్ చేసేసేయండి, దగ్గరలో వాళ్ళకైతే పంపిస్తాను. సో చూస్తున్నారు కదండి, ఇంకా టెన్ విజిల్స్ ఆ ట్వెల్వ్ విజిల్స్ అయిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూసుకోవడం అనమాట. ఆవిరి కొడుతుంది, జాగ్రత్తగా తీసుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో జున్ను, చాలా బాగుంది. ఇంకా వేస్తే ఇంకా బాగుంటుంది. మనకు ఉడికిందో లేదో తెలియడానికి చాక్తో వన్స్ ట్రై చేశాను అనమాట, ఎలా ఉందా ఏంటా అని చెప్పేసి ఉడికిపోయింది అనమాట. సో ఉడకపోతే మనకి చాక్ అంటుకుంటుంది కదా. సో దీనిని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ ఈజీగా రెడీ అయిపోయే జున్ను చూసారు కదండి. సో మీకేమనిపించిందో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. చాలా బాగుంది, టేస్ట్ అయితే అద్దరిపోయింది నిజంగా. సో చూస్తున్నారు కదా, ఉడికిందో లేదా అని చెక్ చేయడానికి ఇలా గిన్నెతో ఇలా వంపుకుంటూ వావ్ సూపర్గా వచ్చింది చూసారా జున్ను షేప్ మాత్రం. మనం ఇంక ఇందులో ఏం మ్యాజిక్ చేయలేదు, చూస్తున్నారు కదా లైవ్లోనే మీరు. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. ఇంకా సో దాన్ని మనం దీన్ని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని తినడమేనండి. చూసారా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఎంత బాగుందో నిజంగా. Thanks for watching. Thank you.